రాష్ట్రంలో చేనేత కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. చేనేత వస్త్రాల నిల్వలు పేరుకుపోయి అనేక అవస్థలు పడుతున్నారని చెప్పారు. గురువారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో వరకల శ్రీనివాస్ అధ్యక్షతన జాతీయ చేనేత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చేనేత కార్మికులను సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేనేత కార్మికుల కోసం గురువారం 3 పథకాలను ప్రారంభించిందని, ఇందులో 200 యూనిట్ల ఉచిత కరెంట్, ఆరోగ్య బీమాతో పాటు 2.5 లక్షల మందికి లబ్ధి చేకూరే పథకాలు ఉన్నాయని చెప్పారు. చేనేత కార్మికులకు గతంలో కేసీఆర్ సైతం అనేక హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేదని, ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చేనేత కార్మికులను పట్టించుకోవడం లేదని విమర్శించారు. కార్మికులను గాలికి వదిలేసి జిల్లాకు చెందిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ను తన క్యాంపు కార్యాలయంగా మార్చుకున్నారని విమర్శించారు. చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే బీజేపీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా నుండి చేనేత ఉద్యమం ప్రారంభమవుతుందని హెచ్చరించారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రత్యేక క్లస్టర్లను ఏర్పాటు చేయడంతో పాటు యార్నుపై సబ్సిడీని అందజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకుడు కోమటి వీరేశం, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీనివాస్, నల్గొండ 2 టౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, తిరందాస్ కనకయ్య, రాపోలు విద్యాసాగర్, కటకం శ్రీధర్, రాపోలు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా ప్రజలందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నల్గొండ జిల్లాలో మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా చేనేత కార్మికులు అనేక సమస్యలతో ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఈరోజు వారికి ఒక జియో ట్యాగింగ్ నుండి మొదలుకొని కొంతమందికి పెన్షన్లు రాక, మరి ఈరోజు చేనేత వస్త్రాలకు సంబంధించి కూడా కొనుగోలు విషయంలో కావచ్చు, మరి అనేక సమస్యలతో చేనేత కార్మికులు బాధపడుతున్న తరుణంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక 3 పథకాలు చేనేత కార్మికుల కోసం ఈరోజు ప్రారంభించబోతా ఉన్నారు. దాంట్లో 200 నుంచి 500 యూనిట్ల ఫ్రీ కరెంట్ కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేనేత కార్మికులకి ఆంధ్రప్రదేశ్లో ఇస్తూ ఉన్నది. మరి ఈరోజు ఆరోగ్య బీమా కూడా చేనేత కార్మికులకి ఒక ఆరోగ్య బీమాకు సంబంధించి కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి ప్రకటన చేయబోతా ఉన్నది. 2.5 లక్షల మంది ఈరోజు చేనేత కార్మికులకి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వారందరికీ కూడా ఉపాధి కల్పించేటటువంటి ప్రయత్నం ఈరోజు మరి మన నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేస్తూ ఉంటే, తెలంగాణలో మాత్రము ఆ రోజు కేసీఆర్ కూడా అనేక హామీలు మరి చేనేత కార్మికులు కావచ్చు, మరి చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి కూడా మరి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చలేదు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మరి చేనేత కార్మికులకి, అర్హులైన పేదవారికి ఎవరికి కూడా ఇందిరమ్మ ఇల్లులు అందడం లేదు. మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము, రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మీరు చేనేత సమస్యలు పరిష్కరించకపోతే, మా నల్గొండ జిల్లా చేనేత కళాకారుల సమస్యలు మీరు పరిష్కరించకపోతే నల్గొండ జిల్లా నుండి ఒక చేనేత ఉద్యమము ప్రారంభమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మరి మా చేనేత సోదరులందరినీ కూడా మరి సన్మానించుకొని వారందరితోని ఒక మరి భోజనం చేసి ఈరోజు చేనేత సమస్యలన్నీ కూడా మరి మేమందరం చర్చించి మరి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఇటున్నటువంటి సమస్యలన్నీ కూడా మరి తెలియజేయడము, మరి నల్గొండ జిల్లా చేనేత సెల్ ఆధ్వర్యంలో ఇట్లాంటి ఒక గొప్ప కార్యక్రమము ఈరోజు జరిగింది.
ఈరోజు ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమము దినోత్సవము. ఈ సందర్భంగా మరి జిల్లా చేనేత కార్మికులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క మరి కార్మిక దినోత్సవ సందర్భంగా మరి అందరూ కూడా కార్మికులు, ప్రపంచంలోనే అత్యధిక కార్మికులు కలిగినటువంటి అత్యధిక కార్మికులు ఉన్నటువంటి రంగం ఏదైతే ఉందంటే అది చేనేత రంగం. ఈ చేనేత రంగానికి మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళు ముందుకు పోవడానికి ఇస్తున్నటువంటి పథకాలన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తాము. వెంటనే అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళని గుర్తించి మరి అదేవిధంగా వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క మరి కార్యక్రమంలో అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి విషయంలో మరి ఏవైతే స్టాండ్ మొగ్గాలు కానీ ఇతర వాళ్ళకి అందించాల్సినటువంటి పథకాలు కానీ ఇంక ఇతర ఏదైతే ఓట్ల కోసం ఓట్ల ముందు చెప్తున్నటువంటి కాకుండా నిరంతరం వాటి గురించి పట్టించుకోవాలని చెప్పి మరి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు చేనేత కళాకారులందరికీ భారతీయ జనతా పార్టీ చేనేత శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా చేనేత కళాకారులను గుర్తించాలనే ఉద్దేశంతో చేనేత దినోత్సవాన్ని ఏర్పాటు చేసి అధికారికంగా దేశంలో అన్ని చోట్ల ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో చేనేత కళాకారులను సన్మానించుకునే విధంగా ఇవాళ చేనేత దినోత్సవాన్ని రూపొందించి చేనేత కళాకారులు ఒక్కరు కూడా మరి వృత్తిపరంగా ఉన్న వాళ్ళు బాధపడొద్దని, ఇది భారతీయ కళా వారసత్వ సంపద, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పి మీకు ఎలాంటి నిధులైనా కూడా ఎన్ని కోట్లైనా చేనేతలకు కేటాయిస్తామని భరోసా ఇచ్చినప్పటికీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం చేనేత కళాకారులకు అటువంటి పథకాలు అందకుండా అడ్డుకుంటూ మరి చేనేత కార్మికుల యొక్క ఉసురు పోసుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలి. చేనేత వస్త్రాలను వెంట వెంటనే కొనుగోలు చేయాలి.
చేనేత సమస్యల విషయంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా ఈ జిల్లాలో ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా చేనేత కళాకారులందరికీ జాతీయ చేనేత శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం.